చాలా కాలంగా పోరాటం కొనసాగిస్తూ వస్తున్నాం. ఈ పోరాటానికి ఇప్పుడున్నటువంటి కమిషనర్ గారు స్పందించి ఓనర్స్ని మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ జాయింట్ మీటింగ్లో మరి కమిషనర్ గారు చాలా చక్కగా కూలంకుషంగా వివరించి అక్కడ ప్రమాదం ఎంత తీవ్ర స్థాయిలో ఉందో ఆయన గమనించి క్వారీలో కూడా వచ్చి చూసి మరి ఆయన స్పందించినటువంటి తీరు చాలా అభినందనీయంగా అనిపించింది. మరి ఆ రోజున కమిషనర్ గారు ఓనర్స్ మీద చాలా గట్టిగా అనేక ప్రాణాలు పోతూ ఉంటే మీరు నిమ్మకి నీరెత్తినట్లు వ్యవహరిస్తారా, ఏంటి పద్ధతి ఏంటి అలాగని చెప్పేసి ఓనర్స్ మీద కొంచెం గట్టిగా చెప్పడం జరిగింది. ఓనర్స్ కూడా చాలా మంచిగా స్పందించి ఆ రోజున మాట్లాడిన మాటలు ఏంటంటే, ఎకరానికి ఇంతనే వేసుకుంటామండి, వేసుకొని అది మున్సిపల్ కార్పొరేషన్కే హ్యాండ్ ఓవర్ చేస్తాం, మున్సిపల్ కార్పొరేషన్ అండర్టేకింగ్లో మరి నడవలసినటువంటి అవసరం ఉంది కాబట్టి మేము మున్సిపల్ కార్పొరేషన్కి హ్యాండ్ ఓవర్ చేస్తాం డబ్బులు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతలో అప్పటికి నెల రోజులు ఉద్యమం చేశా. ఆ నెల రోజుల ఉద్యమంలో వారు 2011 నుంచి ఇప్పటి వరకు కూడా క్వారీ ఓనర్స్ని మమ్మల్ని జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి ఏ ఒక్క కమిషనర్ కానీ సంబంధిత అధికారులు కానీ ఇప్పటి వరకు లేదండి. కానీ ఇప్పుడున్నటువంటి కమిషనర్ మాత్రమే అలా ఏర్పాటు చేశారు. అమ్మయ్య సమస్య సాల్వ్ అయిపోయింది అనేటటువంటి దాని మీద మేము అనుకోవడం జరిగింది. దాంతో వాళ్ళు కూడా ఏంటంటే ఈ ఎలక్షన్ రావడం, ఎలక్షన్ వచ్చిన తర్వాత వాళ్ళు మేము కూడా మరి ఈ ఎలక్షన్ అడవుల్లో పడిపోవడం, తర్వాత వాళ్ళు మాట్లాడలేదు వీళ్ళు మాట్లాడలేదు. కమిషనర్ గారు మళ్ళీ జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తాను, ఇది ఒప్పుకున్నదే కదా చేస్తారు అలాగని చెప్పేసి కమిషనర్ గారు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కమిషనర్ గారు ఏదైతే చెప్పారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలి, ఏదైతే ఓనర్స్ ఒప్పుకున్నారో దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనేటటువంటి దాని మీద చెప్పడం జరుగుతుంది. నాకు అనిపించేది ఏంటంటే ఓనర్స్ అంత ఈజీగా మరి ముందుకు వస్తారని నేను అనుకోవట్లేదు. కమిషనర్ గారు చెప్పినప్పటికీ కూడా అనేక సందర్భాల్లో విడిగా మీటింగ్ పెట్టి చెప్పినప్పటికీ కూడా ఏ కమిషనర్ చెప్పినా లేవు, నిమ్మకి నీరెత్తినట్లే వ్యవహరిస్తూ ఉన్నారు. దాని మీదట నేను ఈ రోజున ఒక పాంప్లెట్ ఒకటి రిలీజ్ చేసి ఆ పాంప్లెట్ ఈవేళ మీ అందరి సమక్షంలోనే పాంప్లెట్ రిలీజ్ చేసి నేను రేపు నుంచి పంపిణీ చేద్దాం అనేటటువంటిది అనుకున్నాను. మరి అదేవిధంగా సంబంధిత అధికారులందరికీ కూడా మెమోరాండం ఇవ్వాలని, అలాగే రాజమండ్రి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి గోరంట్ల బుచ్చి చౌదరి గారికి, రాజమండ్రి ఎమ్మెల్యే మరి ఆదిరెడ్డి వాసు గారికి, రాజమండ్రి ఎంపీ గారికి, అలాగే మరి మా కందుల దుర్గేష్ గారు మినిస్టర్ గారు కనుక వారికి అందరికీ కూడా లెటర్లు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో నేను నిర్ణయించుకున్నాం. ఇది నడుస్తూ ఉంది. ఈ రోజున ఇది అయిపోయిన ఎమ్మటే కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒకసారి, సార్ మీరు ఇది ఎమ్మటే చేయాలండి, ఇప్పుడు వర్షాలు వచ్చాయంటే ఉన్న కాడ కూడా మునిగిపోయే పరిస్థితి ఉంది, ప్రమాదం పొంచి ఉందని ఎప్పటి నుంచో చెప్పాం, మీరు కూడా దీని తీవ్రతని అర్థం చేసుకున్నారని చెప్పేసి చెప్పి ఆ పరిస్థితి అలా నడుస్తుంది. మరి నేను అనేక పోరాటాలు మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి చాన్నాళ్ళ క్రితం అయితే రామనారాయణ గారి లాంటి, రాజగోపాల్ గారి లాంటి, ఇంకా కొంచెం హరిగణేష్, ఇంకా కొంతమంది కిషోర్ గారు అప్పుడు లేరు, నేను ఉద్యమం చేసేటప్పుడు లేరు. ఇలాంటి వాళ్ళందరూ కొంచెం ముందు నుంచి ఉన్నవాళ్ళు క్వారీ కార్మికుల నూతన వేతన ఒప్పందం కోసం అనేక పోరాటాలు చేసినటువంటి ఘటనలు చాలా ఉన్నాయి. ఆ పోరాటాల్లో 20 రోజులు, 30 రోజులు, 40 రోజులు సమ్మెలు చేసి ఆ సమ్మె కాలంలో నూతన వేతన ఒప్పందాలు చేసుకోవడం, కూలి రేట్లు పెంచడం, రక్షణ పరికరాలు ఒప్పించడం, అలాగే గర్భిణీ స్త్రీలు కూడా అనేక ఇవి ఇప్పించడం గతంలో జరిగింది. ఆ తర్వాత నేను అటు నుంచి ఆ ట్రేడ్ యూనియన్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మరి 95లో కంపోస్ట్ యార్డ్ ఉద్యమం మొదలు పెడితే మరి అక్కడ కుక్కలు పందులు చంపినవి, అలాగే మనుషుల అవశేషాలు కూడా కాళ్ళు చేతులు నరికేసినవి అక్కడికి వచ్చి పురుల్లో పోయిన పిల్లల్ని కూడా అక్కడే తీసుకొచ్చేవారు, అక్కడే కంపోస్ట్ యార్డ్లో కోరి మధ్యలో పడిచేవారు. అప్పుడు కూడా పోరాటం సుదీర్ఘంగా 8 సంవత్సరాల కాల పరిమితిలో పోరాటం చేసి వాటిని కూడా తరిమించడం జరిగింది. మరి అదేవిధంగా కబేలా తీసుకొచ్చారు, కౌన్సిల్ తీర్మానం కూడా అయిపోయింది, 115 కోట్లు.
115 కోట్లతో మరి రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ తీర్మానం అయిపోతే దాన్ని వెనక్కి నెట్టి అక్కడ గొడ్ల కబేళాని వెనక్కి తరివించేటటువంటి కార్యక్రమం మరి క్వారీ ఏరియా ప్రజలందరూ కూడా చేసినటువంటి ఇది ఉంది. దాంతో విజయం సాధించడం కూడా జరిగింది. అలాగే పూలే అంబేద్కర్ కాన్షీరామ్ విగ్రహాలు, ఆ లోపల గౌతమ బుద్ధుడి మందిరం కోసం కూడా 144 సెక్షన్ అప్పటికీ కూడా వాడేవాడు వీడేవాడు అంబేద్కర్ కడ్డేవాడు అని చెప్పేసి పోరాటం చేసి అక్కడ కూడా ఆ మహనీయుల విగ్రహాలను అక్కడ నిలపడం జరిగింది. అంటే సుదీర్ఘంగా అనేక పోరాటాలు నిరంతరం పోరాటాలు చేస్తూ ఏదైతే ఒక పోరాటం పట్టుకున్నామో అది సుదీర్ఘంగా 5 ఏళ్ళు పట్టినాయి, 10 ఏళ్ళు పట్టినాయి, ఆ పోరాటాన్ని కొనసాగించుకుంటూ వస్తున్నాం. ఆ రోజుల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు క్వారీలో ఇద్దరు పైనుంచి పేక ఆడుతుండగా పోలీసులు తరిమితే పైనుంచి పడిపోయారండి ఇద్దరు మనుషులు చనిపోయారు. అది శాఖ కృష్ణ, శివకోట కొండబాబు అని చెప్పేసి ఇద్దరు కూడా క్వారీలో పడిపోయి చనిపోయారు. ఒక అతను బతికి బయటపడ్డాడు కానీ ముగ్గురులోనూ. అప్పుడు పోలీసుల మీద పోరాటం చేసి ఆ పోరాటంలో కూడా మేము అనేక ఇచ్చేసినప్పుడు ఆ రోజున ఉండవల్లి అరుణ్ కుమార్ గారు క్వారీల దాని మీద వాళ్ళకి మరి డబ్బులు నష్టపరిహారం ఇవ్వండి, వెనకాలన్న కుటుంబాన్ని ఆదుకోండి అని చెప్పేసి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు జక్కంపూడి రామ్మోహన్ రావు గారు గొడవ చేసినప్పుడు ఆ రోజున కూడా అనేక పోరాటాలు చేస్తే 10 ఎకరాలు ఎక్కడైతే పడిపోయి చచ్చిపోయారో అక్కడ 10 ఎకరాలు ఇమ్మీడియట్ గా హైకోర్టు ఆదేశాల మేరకు ఇమ్మీడియట్ గా కట్టడం జరిగింది. ఆ తర్వాత క్రమక్రమంగా నేను పోరాటాలు చేస్తుంటే ఆ పోరాటాల ఫలితంగా అక్కడ ఒక 2 ఎకరాలు, ఇక్కడ ఒక 5 ఎకరాలు, అలాగే ఒక 25 ఎకరాల వరకు శానిటరీ దగ్గర రామదాస్ గారు 4 ఎకరాలు పూడ్చారు, సీతారామరెడ్డి గారి కోరలో 4 ఎకరాలు పూడ్చారు, అలాగే ముద్రగడ కొండబాబు గారు అని 7 ఎకరాలు పూడ్చారు. అదేవిధంగా ఈ పక్కన దివిజ సత్యనారాయణ గారిది 2 ఎకరాలు అంతా అక్కడ పూడ్చారు. అలాగా అనేక చోట్ల పూడ్చుకుంటూ వస్తున్నారు. అలాగే కంపోస్ట్ యార్డ్ కూడా మరి ఇంచుమించు 15 ఎకరాలు, 10 ఎకరాలు అయితే అది కూడా చాలా వరకు పూడ్చుకుంటూ వచ్చారు. ఈ పోరాటాలు కొనసాగిస్తూనే ఉన్నాం, అవి పూడ్చుకుంటూ వస్తున్నారు. ఇంకా 25 ఎకరాల వరకు నీరు నిండి ఉంది, అది కూడా 130 అడుగులు లోతుంది. మరి ఈ పోరాటం కూడా చేసేటప్పుడు మీ అందరూ ఎదుర్కొంటా, మీ కళ్ళు ఎదుర్కొంటగానే నేను ఆ క్వారీ గోతులు అలా దిగాను. ఆ రోజు మీరు అందరూ ఉన్నారు, గుర్తుందండి ఆర్కే గారు? మరి మాట్లాడరే. ఆ రోజు నేను మీరు అందరూ చూస్తుండగానే కోరిగోతులు దిగాను. క్వారీ గోతులు దిగి ఈ రోజు 4 గంటలకు మిమ్మల్ని తీసుకెళ్ళి దిగాను. ఆ మరుసటి రోజు 10 గంటలకు మళ్ళీ మీరు వచ్చేదాకా నేను అక్కడే ఉన్నాను. ఎంతమంది మధ్యలో చేసినా రాలేదు. అంటే నా పోరాటం అనేటటువంటిది మొట్టమొదటి నుంచి ఇదే పోరాటం కొనసాగుతూ వస్తుంది. ఈ పోరాటాన్ని మరి ఇలా తీవ్రతరం చేసుకుంటూ వస్తున్నాను. ఎలక్షన్ ముందు కూడా పోరాటం చేస్తున్నాను. మీరే అనేవారు అధికారంలో ఉండి కూడా మీరు పోరాటం చేస్తున్నారు ఎలాగని. అధికారంలో ఉండి పోరాటం చేశాను, అధికారంలో లేక పోరాటం చేస్తున్నా, ఎప్పుడు పోరాటం చేస్తాను. నా పోరాటం మాత్రం ఆగేది కాదు. మరి హైకోర్టులో న్యాయ పోరాటం చేస్తున్నాను, పైన ప్రజా పోరాటం చేస్తున్నాను. నా జీవితం అంతా పోరాటం అయిపోయింది. ఈ క్వారీ మీద పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పేదలు ఉన్నారు కనుక, ఒకవేళ అగ్రవర్ణంలో ఉన్న కోమట్లున్నా, బ్రాహ్మణులున్నా, రెడ్లున్నా, చౌదరులున్నా, ఇంకోళ్ళున్నా ఇంకోళ్ళున్నా, అగ్రవర్ణంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు పేదలే. అలాంటి వాళ్ళందరూ కూడా అక్కడ ఉంటున్నారు కాబట్టి ఆ ఏరియా దిశానిర్దేశం చేసేటటువంటి ఏరియా ఆ 4-5 వార్డులు. ఎంచేతంటే గెలుపుకి ఓటమికి ఆ క్వారీ ఏరియా మరి చూపిస్తూ ఉంటుంది. అలాంటి క్వారీ ఏరియాని ప్రతి వాళ్ళు కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు అనేటటువంటి బాధ కొంచెం మాకు వ్యక్తం అవుతూ ఉంది. మరి అదేవిధంగా మేము దీన్ని పూర్తిగా మరి ఆ విజయవంతం చేయాలనేటటువంటి పట్టుదలలో మేము ఇది చేస్తూ ఉన్నాం. ఇప్పుడు మేము చెప్పాం, స్థానిక ఎమ్మెల్యేకి ఈరోజే లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా బుచ్చయ్య చౌదరి గారికి కూడా మరి అందుబాటులో లేరు, ఫోన్ చేసినా కానీ ఎత్తలేదు. మరి ఈయనైతే మా వాళ్ళతో మాట్లాడితే రమ్మనండి, 12 గంటలకు రమ్మనండి అని చెప్పేసి మరి స్థానిక ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. వెళ్ళి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కమిషనర్ గారి దగ్గరికి వెళ్తాం. ఇప్పుడే పొద్దున్నే హర్ష కుమార్ గారిని కలిశాను, శివరామ సుబ్రహ్మణ్యం గారిని, అలాగే మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీని, మాజీ ఎమ్మెల్యేని అందరం కూడా కలిసి అందరికీ మెమోరాండాలు ఇచ్చి మరి ఈ నెల రోజుల లోపల నీరు తోడించడం మొదలు పెట్టకపోతే ఆ క్వారీ ఏరియా వల్ల సింహాచలం నగర్ కానివ్వండి, అక్కడ సున్నంబట్టి లేఅవుట్ కానివ్వండి, సుబ్బారావు నగర్ కానివ్వండి, ప్రమాదంలో పొంచున్నది అన్నది మాత్రం గుర్తుపెట్టుకొని ఆ సున్నంబట్టి రోడ్డు కూడా మాస్టర్ ప్లాన్ రోడ్డు, ఆ రోడ్డు 3 అడుగుల రోడ్డుగా తయారు చేశారు, 100 అడుగుల రోడ్డుని. మరి అది కూడా చేయాలని చెప్పేసి కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అది కూడా ప్రాసెస్లో పెట్టారు. మొన్న అందాక తాత్కాలికంగా ఏమన్నా తాత్కాలికంగా వేయవలసి ఉంటే వేస్తాం, ఎందుకంటే ఆర్ఎంపీ రోడ్డు కాబట్టి అది ఇంకా కుదరదు అలాగని చెప్పేసి. అంటే ఇలాంటి పరిస్థితి ఎదురవుతూ ఉంది. అంచేత నేను పూర్తి స్థాయిలో ఇది పోరాటాన్ని వదిలే ప్రసక్తి లేదు, ఇది కొనసాగిస్తూ వస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
పార్టీ కూడా కీ రోల్ పోషించారు. అందులో 5 ఏళ్ళు సాల్వ్ చేసుకోలేని సమస్యని ఇప్పుడు కొత్తగా వీళ్ళు సాల్వ్ చేస్తారని ఎలా నమ్ముతున్నారు? మీ పోరాటం ఫలిస్తుందని భావిస్తున్నారు?
ఏమంటే అధికారంలో ఉన్న అధికారంలో లేకపోయినా నా పోరాటాలు కొనసాగిస్తాను. నేను విజయం సాధించానని ముందు చెప్పాను, మీకు తెలుసు, ఎందుకంటే మీరు సీనియర్. ఇంకా ఇప్పుడున్న కుర్రోళ్ళ కంటే కూడా మీరు మొదటి నుంచి ఉన్నవాళ్ళు. ఏ సమస్య పట్టుకుంటే సాధించుకుంటూ ఉన్నాను, అధికారంలో ఉండి సాధించావా? కంపోస్ట్ యార్డ్ ఉద్యమం అధికారంలో ఉండి సాధించామని ఇంత సంవత్సరాలు ఆమరణ నిరాహార కూడా దీక్ష చేశాం. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని పచ్చదనం పరిశుభ్రత కార్యక్రమానికి వస్తే ముక్కు మూసుకుంటట్టు చేసాం, ఆ కంపోస్ట్లో తరలించేటట్టు చేసాం. అది తరలించి ఏర్పాటు చేసాం లేదండి? మరి కబేలా ఉద్యమం 115 కోట్లు, ఇప్పుడు నా దగ్గర అజెండా కాపీ కూడా ఉంది. 115 కోట్లు తీర్మానం చేస్తారు గొడ్ల కబేలా పెట్టడానికి అక్కడ. మరి అది తరిమేమా లేదండి? అప్పుడు వీర్రాఘవమ్మ గారు మేయర్గా ఉన్నారు, హర్ష కుమార్ గారు వీళ్ళందరూ ఎంపీలుగా ఉన్నారు. మరి ఆ టైంలో తరిమేమా లేదండి? ఆఫ్ చేసాం లేదా? అలాగే మీకు తెలుసు, పూలే అంబేద్కర్ కాన్సీరామ్ గౌతమ బుద్ధుడి విగ్రహాలు క్వారీ మార్కెట్ సెంటర్లో మహనీయుల విగ్రహాలు పెట్టాం. ఈ రోజు నాటికి ఉన్నాయా లేవండి? కార్మికుల హక్కుల సాధన కోసం, నూతన వేతన ఒప్పందం కోసం కష్టపడి పనిచేసాం. అది మీరు చూసారా లేదా? మీరు స్వయంగా చూశారు కదా. ఇక్కడ 144 సెక్షన్ ఉంటే కాకినాడ పోయి కాకినాడ కలెక్టర్ ఆఫీస్ దగ్గర 40 రోజులు ఉన్నాం. ఏ పోరాటాన్ని అయినా సరే ఆ పోరాటాన్ని విజయవంతం చేశాం, కానీ వెనక్కి తగ్గేది లేదండి. ఒకటేంటంటే నేను ఇంకా అధికార పక్షంలో ఉంటే చేయలేనండి. మీకు ఒక విషయం చెప్తున్నాను, ప్రతిపక్షంలో ఉంటే పోరాటం చేయలేను. నేను ప్రతిపక్ష పాత్ర కూడా పోషించట్లేదు, నా పోరాట పాత్ర పోషిస్తున్నాను. నాకు చట్ట పరిధిలో చేయవలసిన పనులు చేసి తీరవలసిందే లేదు.
సమస్య తీరిపోద్దని మీరు అలా కొనసాగించడం, తీరిపోతే మళ్ళీ మళ్ళీ కొండబాబు మర్చిపోతారు కావాలని సమస్యలు మీరు అలా అడ్డు పెట్టుకుని కొనసాగిస్తున్నారు.
మీరు మాట్లాడేది అడ్డు పెట్టుకొని ఆ క్వారీ నీరు తోడుతుంటే బాబు బాబు ఆపేయండి అని, ఏమండి మీరు తోడకండి ఆపేయండి మళ్ళీ నాకు సమస్య దొరకదు
ఎన్నాళ్ళు కొనసాగిస్తారు అలా జీవితాన్ని?
అలా
ప్రతిపక్షంలో ఉండి చేసింది లేదు, అధికార పక్షంలో ఉండి కూడా దీన్ని మీ మీరేమో దాన్ని పెంచి పోషించడానికి అన్నట్టు గతంలో అడిగితే నేను మొత్తం చేసేస్తాను ఇదంతా నన్ను ఛాలెంజ్ చేశారు ఆ రోజు.
ఏదండి?
నేను గవర్నమెంట్ లో ఉండగా అందరూ చూస్తారు చూడండి మీరు, నేను లాస్ట్ టైంలో ఉన్నాను ఆ రోజు.
మరి అవునండి చేస్తున్నాం కదా.
అయినా ఇంచు కూడా కదలలేదు కదా అప్పుడు కూడా.
కదలలేదంటే ఇప్పుడు పనిచేసే
5 ఏళ్ళు ఓన్లీ మీ ఉనికిని కాపాడుకున్నారు తప్ప ఈ సమస్యను ఎప్పటికీ పరిష్కారం
మీరు టేకప్ చేస్తారా? పోనీ మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆ ప్రశ్నించేదానికి అర్థం పర్థం ఉండాలా?
అదే సార్, మీరు ఇలా ప్రశ్న మీద కొనసాగించడమే తప్ప ఏదైనా ఇంచు కదిలిందా?
నేను ఎందుకు కదలేదండి? 7 ఎకరాలు కప్పెట్టారండి.
మీ సమస్యని చూడడం తప్ప
మీరు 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 ఒక మాట అండి, మీరు మాట్లాడేదా
పోరాటం ప్రెస్ మీట్ తప్ప ముందుకెళ్ళి వెళ్తుందా చెప్పండి?
ముందుకెళ్ళిందో లేదో, ఒక నిమిషం, ముందుకెళ్ళిందో లేదో మీరు ఒకసారి కోరలో చూస్తే తెలుస్తుంది. 7 ఎకరాలు మీరు కోరలో దిగి వచ్చిన తర్వాత 7 ఎకరాలు పూడ్చారు లేదండి? ఏమండి 7 ఎకరాలు పూడ్చారు లేదో చూపెడతానండి. పూడ్చారు. మీరు ఇంచు కదిలిందంటే ఇంచు కదలండి, మొత్తం కదులుతుంది.
అనే విడతల వారికి మీరు చేయడం తప్ప పూర్తి స్థాయిలో ఏం లేదు కదా.
అవును, ఇతర వారికి అంటే ప్రైవేట్
రామనారాయణ అడిగినట్టు ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా మీరు ఏం చేయలేకపోయారు కదా.
ప్రభుత్వం ఉంటే నాకు పని, ప్రభుత్వం ఉన్నా లేకపోయినా నాకు ఒకటేనండి. ప్రభుత్వం ఉంటుండగా మీ ప్రభుత్వంలో ఉండి మీరు ఉద్యమం చేయలేకపోయారు, మీరు ఏం చేశారని అంటున్నాను. ఆ ప్రభుత్వంలో ఉన్నప్పుడే గొడవ చేసినప్పుడే 7 ఎకరాలు కప్పెట్టారు, ఇప్పుడు కప్పెడుతున్నారు.
ఇప్పుడు కట్టడుతున్నారు.
అలా కొనసాగుతూ ఉంది, ఇంకా నడుస్తుంది చూడండి. ఆ దివిజ సత్యనారాయణ గారు అంటే నా ఎవరో ఇప్పుడు ఎమ్మెల్యేగా దగ్గర ఆయన జ్యోతి నెహ్రూ గారు, వాళ్ళు వియ్యం కడితే ఎకరం కప్పెట్టలేదు చూడండి, 2 ఎకరాలు, ఎకరం కాదు. మేము ఏదైనా సరే చిత్తశుద్ధితో చేస్తామంటే రాజీలేని పోరాటం చేస్తాం. మీరు నోటి మాట అనేస్తారు తప్ప మీరు దిగి చూస్తే వెళ్తుంది.
మీరు కార్మికుడిగా ఉంటూ, కార్మిక నాయకుడిగా ఉంటూ 6 అడుగులు దాన్ని 60 అడుగులు చేసిన ఇప్పటికది కూడా ఏమవ్వాల. ఇప్పుడు మీరు ఉండగానే జరిగింది. అందరూ కొత్త వాళ్ళు అయితే మీ వెనకాల కూర్చున్నవాడు. మీరు కార్మికుడిగా ఉంటూ, కార్మిక నాయకుడిగా ఉంటూ అది నిబంధనలకు విరుద్ధంగా 60 అడుగులు తవ్వేసినా సరే ఇప్పటికి అలాగే ఉంది.
ఏదండి
అది దాన్ని ఏదో చేయగలిగారు. పోనీ
నిబంధనకి విరుద్ధంగా కాదండి. విషయం ఏంటంటే
ఆ వారి యజమాని కూడా మీ టచ్లో ఉన్నా కదా, మీరు ఎప్పుడు చేయలేదు కదా, వాళ్ళు కాంపన్సేషన్ కూడా చెల్లించలేదు వాళ్ళు ఎప్పుడు.
మా టచ్లో ఉండడం ఏంటండి, మా టచ్లో ఉండడం ఏంటండి?
అదేనండి, మీకు అనుబంధంగానే ఉన్నారు కదా పోరాటంలో ఉన్న నాయకులందరూ.
ఎప్పుడున్నారో
ఇప్పుడు కొత్త వాళ్ళు కాదు కదా, వాళ్ళందరూ తీసుకున్నారు కదా వారి యజమానులు.
మీరు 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 మాట్లాడేటప్పుడు కొంచెం అర్థం చేసుకుని మాట్లాడండి. మీరు దిగి చూస్తే వెళ్తుంది. దిగి ఒక రోజు ఎలాగేనండి మీరు మాట్లాడడం కాదు, ఒక రోజు దిగి చూడండి, నేను వెళ్ళిన ప్లేస్ లో వెళ్ళి చూడండి, అక్కడ పామున్నా తేలున్నా తెలిస్తే ప్రాణాలు తెగించి దిగామండి. నేను మాట్లాడడం కాదు,
నేను అడిగింది ఏంటంటే, నిబంధనలకు విరుద్ధంగా తగ్గినప్పుడు 100 అడుగులు తగ్గినప్పుడు 60 అడుగులు తగ్గినప్పుడు మీరు ఏం చేశారు ఇప్పటి వరకు? ఎందుకు తగ్గుతున్నారు?
నిబంధనలకి ఏమండి మీరు ఒకటి అర్థం,
ఎప్పుడైనా అంతా అయిపోయిన తర్వాత మీ మైలేజ్ గురించి చేస్తున్నారు తప్ప ఇది ఏమీ కాదని ఆరోపణ.
మీరు ఎలాగే ప్రశ్నించి మీ మైలేజ్ పెంచుకోవడం చేస్తున్నారు తప్ప ఇంకోటి కాదు. నేను చెప్పి ఒకటేనండి, మీరు ఎప్పుడు ప్రశ్నించేటప్పుడు అర్థం పర్థమైన ప్రశ్న వేయకండి. మీరు అక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఇక్కడ విషయం ఆగాలండి చెప్పారు కానీ మీరు బాగా చెప్పారు.
మీరు ఏదో చెప్పుకోతున్నారు తప్ప సమాధానం అక్కడ అందరూ చూస్తున్నారు, మేము చూడటం కాదు.
చాలా మంది తెలుసు మీరు ప్రశ్న వేసేది ట్రైన్లోకి వచ్చి చూస్తే తెలుస్తుంది. దిగు
ఇలా వచ్చాం కదండి, ఆ రోజు మేము వచ్చాము, చూసాం, పెట్టేటప్పుడు చూసాం, మేము చూడకుండా చెప్పట్లేదు కదా.
చూసారు, ఏం చూసారు మీరు? ఏం చూసారండి? మీరు చెప్తున్నాను కదండి, ఒక్క రోజు దిగి ఆ నైట్ అక్కడ నుండి బయట రండి చూస్తాను. మీరు పోరాటం చేసేవాళ్ళు అన్నం కాదు, ఎంకరేజ్ చేయండి, డిస్కరేజ్ చేయండి.
పోరాటం చేశారని ఆ క్రెడిట్ మీకు ఉంది, కానీ దాన్ని ఇంకా అలాగే కొనసాగిస్తూనే ఉన్నారు.
మరి ఏంటండి కొనసాగలేను. అవునప్పుడు ఏం చేస్తా అండి? అవునప్పుడు ఏం చేస్తాం? ఆశయం ఉందా? లేకపోతే నేను ఎలాగంటే కప్పడిపోయేదా? Private owners, quarry owners government అన్నా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలా, లేదా ఓనర్స్ అనే పూడ్చాలా? ఎంతమంది 4000 మంది జనాభా కలిగినటువంటి ఏరియాలో ఇంతకాలం నుంచి పోరాటం చేస్తుంటే ఆ పోరాటం చేసేదానికి మీరు సహకరించాలి పూర్తిగా, అంతే తప్ప కానీ డిస్కరేజ్ చేయకూడదు. నేను దిగి ఆ పాములు పుట్టలు ఉన్న దగ్గర నేను అంత లోతులో కూర్చున్నానంటే దాన్ని అర్థం చేసుకోరు. నైట్ నైట్ అంతా ఉన్నట్టే.
కూర్చున్నా ఎందుకు పరిష్కారం కావట్లేదు మీది? ఇప్పుడు మీకు ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు గవర్నమెంట్ కానీ నాయకులు కానీ? మీకు ఉంటే కానీ మేము గతంలో కూడా ప్రశ్నించాం మిమ్మల్ని, చూడండి అన్న.
గవర్నమెంట్ అయినా ఆ రోజున మీరు ప్రశ్నించేదానికి అర్థం పడుతూ ఉండాలి కానండి. ఆ రోజున నేను
అనుకూలమైన చెప్తారని మాకు అనుకూలం లేదు చెప్పరు. మరి మీరు
మీరు ఏ ప్రశ్న వేసినా నేను సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నానండి. నేను చెప్తున్నాను, నేను చేసే పోరాటంలో ఒక్కరోజు చేసి చూడండి, మీకు ఆ పోరాటం అంటే తెలుస్తుంది. మాట ఇదే, ఉదయం కాదు. వారి గోతులో వెళ్ళి కూర్చుంటే పాలు పుట్లు ఆ చీకటి అగాధంలో వర్షంలో కూర్చుంటే తెలుస్తుంది. ఆ రోజంతా నేను బయటకు వచ్చిన తర్వాత పడిపోతే చెయ్యి విరిగిపోయింది నాకు.
ఇక్కడ కూర్చోక్కర్లేదండి. ఇప్పుడు వర్షంలో నడిచినా అక్కడ పోయి కిందకి నడిచి.
అక్కడ నడిచి
ఫైనల్ ఏంటో చెప్పండి.
అదే మీ క్వశ్చన్ వేసి దాన్ని అర్థం చెప్పాలి కానీ.